శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్లో మినరల్ వాటర్ ప్లాంట్ను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న సమస్యలను ఆర్టీసీ డిపో మేనేజర్ రేవతిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఇక్కడ చేపట్టాల్సిన పనులు, నిర్మాణాలను పీ ఫోర్ పథకం క్రింద చేపట్టే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వినూత్న ఆలోచనతో వినూత్న పథకాలతో ముందుకు పోతుందని, ఇందుకు నిదర్శనంగా రాష్ట్రంలోని ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్లో ఏర్పాటు చేయదలసిన నిర్మాణాలను పీ ఫోర్ పథకం కింద ఏర్పాటు చేసి గుత్తేదారునికి అరవై శాతం, ప్రభుత్వానికి నలభై శాతం ఆదాయం పొందే విధంగా నూతన కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. శ్రీకాళహస్తి ఆర్టీసీ డిపోలో నూతనంగా మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. స్వచ్ఛమైన నీరు ఆర్టీసీ సిబ్బందికి, ప్రయాణికులకు ప్రయోజనకరంగా ఉంటుందని తెలిపారు. శ్రీకాళహస్తి నడిబొడ్డున ఉన్న ఆర్టీసీ బస్టాండ్ను శ్రీకాళహస్తి పరిసర ప్రాంతంలో ఉన్న ఎస్ఎస్ కళ్యాణ మండపం ప్రకారం ఉన్న ప్రభుత్వ భూమిలో నూతన హంగులతో నిర్మించేందుకు కార్యాచరణ చేపట్టనున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, ఘంటా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం మరొక మంచి పని శ్రీకారం చుట్టింది. మరి ఈరోజు కాళహస్తి బస్ స్టాప్లో ఆర్ఓ ప్లాంట్ అనేది ఓపెన్ చేసేదానికి సిద్ధం చేసాం, కింద ఓపెన్ చేస్తాను. అట్నే పీ ఫోర్ కింద ప్రైవేటైజేషన్ ఆఫ్ బస్ స్టాప్ అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఎవరన్నా ఒక రెండు కోట్లు వరకు ఇన్వెస్ట్ చేసిన రెడీగా ఉండి ప్రైవేటైజేషన్ ఆఫ్ బస్ స్టాప్ అంటే ఇక్కడ ల్యాండ్ పెద్దగా ఉంది కాబట్టి బస్ స్టాప్ మొత్తం కూడా మెయింటెనెన్సు, క్లెన్లీనెస్, కార్పొరేట్ లెవెల్లో seating, building renovations, office renovations, including in interior అంతా కూడా చేసి ఇవ్వగలిగితే పక్కన ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్లో అటు కమర్షియల్ కావచ్చు, షాప్స్ కావచ్చు, అవన్నీ కట్టుకోదానికి కూడా ఇవ్వాలని చెప్పి డిస్కషన్ జరిగింది మంత్రి గారితో. అన్న కూడా మంత్రి గారు కూడా అనుకూలంగా స్పందించారు మంత్రి గారు. అట్నే ఇది ఒక అగ్రిమెంట్ కూడా ఉంటుంది గవర్నమెంట్తో, థర్టీ త్రీ ఇయర్స్ అగ్రిమెంట్ ఇచ్చి వాళ్ళు దాంట్లో sixty forty or seventy thirty sharing, అంటే సిక్స్టీ పర్సెంట్ అన్నా సెవెంటీ పర్సెంట్ అన్నా కట్టిన వాళ్ళు చేసిన వాళ్ళకి, థర్టీ పర్సెంట్ అన్నా ఫార్టీ పర్సెంట్ అన్నా గవర్నమెంట్కి ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఈ మంత్లీ జన్ రెవెన్యూ జనరేషన్ సిస్టమ్ లాగా పెట్టేసుకొని టోటల్ చేద్దామని కూడా ఆలోచన ఉంది. రెండోది ఏంటంటే ఈ బస్ స్టాప్ కూడా ఇక్కడ బాగా రద్దీగా అయింది కాబట్టి దీన్ని వెనకాల తొట్టంబేడు ఎస్ఎస్ కళ్యాణ మండపం ఆ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్లో కూడా షిఫ్ట్ చేయాలని ఆలోచన చేస్తాను. Either this or that will be decision అనేది అది త్వరలో తీసుకుంటాం. ఇదంతా టోటల్గా అటు షిఫ్ట్ చేసేసి అక్కడ ఒక పది ఎకరాలు ఎనిమిది ఎకరాలు ఇచ్చి వాళ్ళని అక్కడ కట్టించిన తర్వాత ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తాం. సో ఇంకొక three three years three and half years పడుతుంది కాబట్టి అది కార్పొరేట్ లెవెల్లో బస్ స్టాప్ బస్ స్టాండ్ బ్రహ్మాండంగా కట్టి ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసే ఆలోచనలు కూడా ఉన్నాయి. అది కాకపోతే ఇదన్నా ప్రైవేట్ ఈక్విటీ ఇన్వెస్టర్స్ కింద పెట్టుకొని చేసే ఉద్దేశాలు ఉన్నాయి. డెఫినెట్గా వచ్చే టైం బౌండ్ త్రీ ఫోర్ మంత్స్లో, నేను లాస్ట్ టైం వచ్చాను, అన్నీ కూలిపోతుంటున్నాయి, దాని అన్న పెట్టి రిపేర్ రిపేర్ అనేది చేయించాం. ఈసారి next within four to five మంత్స్లో ఆర్ త్రీ టు ఫోర్ మంత్స్లో ఈ బస్ స్టాప్ అనేది రూపురేఖలు మారుస్తాం. దానికి ఎటువంటి డౌట్ లేదు. This will be one of it kinds hitech లెవెల్లో బస్ స్టాప్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Any questions?